కళావతి పుట్టింటికొస్తుంది. కనకానికి డౌట్ వస్తుంది. కృష్ణమూర్తి కూడా అక్కడే ఉంటాడు. ఏదైనా గొడవ జరిగిందా? ఒక్కదానివే ఎందుకొచ్చావు? ఏం జరిగింది అంటూ ప్రశ్నలు వేస్తుంది కనకం. కానీ కావ్య కోపంగా, ఒక్కదాని రాకూడదా? వస్తే తప్ప, ముందు ఆకలేస్తుంది, ఏదైనా టిఫిన్ చేసి పెట్టు అంటూ అరిచి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక కావ్య అలా కోపంగా వెళ్ళిపోవడంతో కనకం ఆవేదనగా కృష్ణమూర్తితో, ఏంటండి ఇది, ఏమై ఉంటుంది అని అంటుంది. వెంటనే కృష్ణమూర్తి, కనకం, అమ్మాయి తీరు చూస్తూ ఉంటే ఆ ఇంట్లో ఏదో జరిగినట్లే ఉంది, ముందు అపర్ణాదేవి గారికి కాల్ చేసి ఏమైందో కనుక్కో అని అంటాడు. వెంటనే కనకం కాల్ చేయబోతూ ఉంటే కావ్య వెనక్కొచ్చి ఫోన్ లాక్కుంటుంది. ఏం చేస్తున్నావు అని అరుస్తుంది. నువ్వెలాగో చెప్పవు, చెప్పేవాళ్ళని అడుగుదామని అంటుంది కనకం ఆవేదనగా. ఏం అవసరం లేదు, నీకు అర్జెంటుగా వచ్చే కాల్స్ కూడా ఏమీ ఉండవు, కానీ ముందు టిఫిన్ చెయ్యి అని ఫోన్ తీసుకుంటుంది. కనకం అలాగే నిలబడి చూస్తే వెళ్ళమ్మా అని అరుస్తుంది. దాంతో కనకం వంటగదిలోకి వెళుతుంది. కావ్య గదిలోకి వెళ్ళిపోతుంది. కృష్ణమూర్తి అయోమయంగా ఆలోచనలో పడతాడు. మొత్తానికి కళావతి క్యారెక్టర్ అంతని ఇంతని చెప్పి చివరికి విలువ లేకుండా చేసినట్లయింది అలా చూపించడంతో. అదెలాగో ఇప్పుడు చూద్దాం. నిన్నగాక మొన్న అయ్యో నా చెల్లెలికి ఈ పరిస్థితి నా వల్లే వచ్చింది అని ఏడ్చిన కళావతి ఇప్పుడు కోపంగా ఇంట్లోంచి వచ్చేస్తే చెల్లెలు ఆలోచించకుండా ఉంటుందా? ఏడవకుండా ఉంటుందా? లేఖలో ఏదో తాను అస్తమించే సూర్యుడి వైపు వెళ్ళిపోతున్నాను, ఇక తిరిగి రాను అన్నట్లుగా రాసింది. పోయేది పుట్టింటికే అని రాసి పడేస్తే కడుపుతో ఉన్న చెల్లెలు ఆగం కాదు కదా. పోని వచ్చింది పుట్టింటికే అయినా వాళ్లకు మనశ్శాంతి లేకుండా చేసింది. నిజానికి కన్నవారికి ఎప్పుడూ విలువిచ్చిందే లేదు. ఈమె తరపున మాట్లాడినా నా అత్తింటిని అనడానికి మీరెవరు అంటూ ఉత్తమ కోడలు అవార్డు కోసం తప్పించింది కళావతి. ఇలా చెప్పుకుంటూ పోతే బోలెడుంటాయి, కానీ కథలోకెళదాం. ఇక కళావతి ఎక్కడికెళ్ళిపోయింది అన్న ఇంటర్నేషనల్ చర్చ దుగ్గిరాల వారి రౌండ్ టేబుల్ సమావేశంలో నడుస్తుంది. కనకానికి కాల్ చేస్తాను అని అపర్ణాదేవి అంటే రుద్రాణి అడ్డేస్తుంది. నిజంగానే కావ్య పుట్టింటికి వెళ్లి ఉంటే కనకం ఇంతసేపు ఆగేదా? ఏం జరిగింది అని అడగడానికో గొడవ పెట్టుకోవడానికో కాల్ చేసేది కదా. తను కాల్ చేయలేదు అంటే కావ్య అక్కడికి కూడా వెళ్ళుండదు. ముందు మన జాగ్రత్త కోసం కావ్య కనిపించడం లేదని పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం మంచిది అంటూ మనసులోనే సంబరపడిపోతూ పైకి అందర్నీ భయపెడుతుంది రుద్రాణి. ఇక అపర్ణాదేవి ఇందిరాదేవి కలిసి రాజ్ని నీ వల్లే ఇదంతా అంటూ ఏకి పారేస్తారు. దాంతో రాజ్, ఎవ్వరూ బాధపడకండి, కళావతి ఎక్కడికెళ్ళిందో నాకు బాగా తెలుసు, నేను తనని తీసుకొస్తాను, ఆ బాధ్యత నాది అని బయలుదేరతాడు. ఇక అప్పు తన గదిలోకెళ్లి ఏడుస్తూ కావ్యకు ఫోన్ ట్రై చేస్తూ పక్కనే ఉన్న కవితో not reachable వస్తోంది కూచి, ఇదంతా నా వల్లే వచ్చింది, నేను ఆ రోజే అక్కకు నిజం చెప్పేసుంటే అయిపోయేది, అనవసరంగా బావగారికి చెప్పావు, ఆయనకు నిజం చెప్పడం వల్ల లాభం కంటే నష్టమే ఎక్కువ జరుగుతోంది అని కుమిలి కుమిలి ఏడుస్తుంది. కవి ఓదారుస్తూనే ఉంటాడు, కానీ అప్పు ఏడు పాపదు. మా అక్క మొండిది, ఇప్పుడు తనెక్కడికెళ్ళిందో కూడా తెలీదు, 5 నెలలు దాటేలోపే అబార్షన్ చేయించుకోవాలి, కానీ ఇప్పుడు తను బిడ్డను కనే వరకు ఎక్కడున్నది మనెవ్వరికీ తెలియనివ్వదు, మా అక్క చచ్చిపోతుంది చచ్చిపోతుంది అని కుమిలి కుమిలి ఏడుస్తుంది. అక్కడే కూలబడి బాగా ఏడుస్తూ ఉంటుంది అప్పు. దాంతో కవి, వదిన ఖచ్చితంగా మీ ఇంటికే వెళ్ళుంటుంది, నువ్వు ధైర్యంగా ఉండు పొట్టి అని సర్ది చెప్తాడు. ఏడవద్దని రిక్వెస్ట్ చేస్తాడు. అయినా అప్పు ఏడుస్తూనే ఉంటుంది.
ఇక సీన్ కట్ చేస్తే కావ్య డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని అమ్మా ఆకలి అయ్యిందా అని అరుస్తుంది. కనకం అయ్యిందే అని ఉప్మా తెచ్చి పెడుతుంది. కృష్ణమూర్తి కూడా అయోమయంగా కనకం వెనకే వస్తాడు. ఏం జరుగుంటుంది, అమ్మాయి ఎందుకంత కోపంగా ఉంది అని ఆలోచిస్తూ ఉంటాడు. కనకంతో గుసగుసలాడతాడు. ఇక కావ్య ఉప్మా తింటూ ఉంటే కనకం పక్కనే ఉండి ఆరా తీసే ప్రయత్నం చేస్తుంది. చెప్పొచ్చావా, వాళ్ళంతా కంగారు పడతారు కదే అంటుంది కనకం. ఇంతలో రాజు వచ్చి మా గురించి ఆలోచిస్తే అలా ఎందుకు వచ్చేస్తుంది అని అంటాడు. కావ్య కోపంగా రాజు వైపు చూసి నేనేం చెప్పకుండా రాలేదు, లేఖ రాసే వచ్చాను అని అంటుంది. ఏంటి లేఖ రాసేది, అసలు నీకు బుద్ధుందా, పద వెళదాం అని అంటాడు రాజ్. నేను రాను, మీ నిర్ణయమైనా మారాలి, లేక ఆ నిర్ణయానికి కారణమైనా చెప్పాలి అని అంటుంది కావ్య. కావ్య ఏంటి నువ్వు మాట్లాడేది, అల్లుడి గారితో అలాగేనా మాట్లాడేది అని కనకం తిడుతుంది. అయితే ఆ నిర్ణయం ఏంటి, ఆ కారణం ఏంటి అన్నది కనకానికి కూడా తెలీదు. అయోమయంగానే రాజుకి సపోర్టుగా మాట్లాడుతూ కావ్యను తిడుతుంది. కావ్య కోపంగా నేను రానని అక్కడి నుంచి వెళ్లిపోవడంతో రాజు కూడా అక్కడి నుంచి వెళ్లిపోతాడు. దాంతో కనకం కృష్ణమూర్తి బాధగా ఏదో పెద్ద గొడవే జరిగింది, ఆ ఇంట్లో ఏదో జరిగింది అని ఫిక్స్ అవుతారు బాధగా. ఇక అప్పు గదిలో ఒంటరిగా కింద కూర్చుని కావ్య ఫోటో చూసుకుంటూ నువ్వు అలా వెళ్ళిపోతే మేమెంత బాధపడతామో ఆలోచించావా అక్క అని ఏడుస్తుంది. ఇంతలో కవి ఆనందంగా వచ్చి పొట్టి వదిన మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిందట, అక్కడే ఉందట, నువ్వు బాధపడద్దు అని అంటాడు. అక్క క్షేమమని తెలియడంతో అప్పు హ్యాపీ ఫీల్ అవుతుంది. సీన్ కట్ చేస్తే రాజ్ ఇంటికొచ్చి కావ్య పుట్టింట్లోనే ఉంది, కానీ రాను అంది, కారణం చెబితే వస్తాను అంది అని నేనేం చేయలేను అన్నట్టుగా మాట్లాడతాడు. ఇక కమింగ్ అప్ లో ఇంద్రాదేవి అపర్ణాదేవి కావ్య డ్రామా ఆడుతోందనుకుని కనకం ఇంటికి వెళతారు. అక్కడ కావ్యతో నువ్వు విడాకుల డ్రామా అన్నట్లే ఇది కూడా డ్రామాయేనా అని అంటారు. కాదు అంటుంది కావ్య. నిజంగానే అనుక్షణం భయపడుతూ బాధపడుతూ ఉండలేక వచ్చేశాను అంటుంది కావ్య కోపంగా. దాంతో వాళ్ళు షాక్ అవుతారు. మరోవైపు కనకానికి నిజం చెప్తారు అపర్ణాదేవి వాళ్ళు, కావ్యను అబార్షన్ చేయించుకోమంటున్నాడు రాజ్ అని. దాంతో కనకం కృష్ణమూర్తి షాక్ అవుతారు. మరిన్ని వివరాలు తర్వాయి భాగంలో చూద్దాం.